అందరికీ నమస్కారం. ఈ రోజు మనం వచ్చేసాం ముకుంద జ్యువెలర్స్ సోమాజిగూడ. అండ్ ఈవీ కలెక్షన్స్ తో మీ ముందుకు వచ్చేసాం. అండ్ ఈవీ కలెక్షన్స్ ఏంటో చూసేద్దాం, నాతో పాటు వచ్చేయండి. అండ్ ఈ రోజు ఇక్కడ మనకి కలెక్షన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో ఉన్నారు ఫణీంద్ర గారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఈ రోజు కలెక్షన్స్ ఏంటో మాకు చూపించండి.
సో ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి మీకు కపుల్ రింగ్స్ అండ్ లేడీస్వి eighteen carats rings and జెంట్స్లో so జెంట్స్లో వచ్చేసి హెవీ రింగ్స్ అన్నమాట.
ఓకే, ఇవి కపుల్ రింగ్సా?
యా, సో ఇవి చూసుకున్నట్టయితే మీకు కపుల్ రింగ్స్ ఇది బిలో ఎయిట్ టెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట పేర్ అనేది.
ఓకే,
సో ఇది two grams,
two grams.
so two point five grams and ఇది వచ్చేసి మీకు around one point five. So below eight గ్రామ్స్లో మీకు కపుల్ రింగ్ అనేది దొరికేస్తుంది అనమాట.
Wow, చూడండి, చూసారు ఎంత బాగుంది. లవ్ లవ్ సింబల్స్ ఉన్నాయి అండ్ స్టోన్స్ వర్క్స్ చాలా బాగుంది.
యా, ఇవన్నీ మీకు సిజెడ్ కాంబినేషన్లో వస్తుంది.
ఓకే
అండ్ ఇప్పుడు నెక్స్ట్ పేర్కి వెళ్తే ఇది కూడా మీకు అరౌండ్ ఎయిట్ గ్రామ్స్లో ఉన్నాయి పేరు. పేరు వచ్చేసి ఎయిట్ గ్రామ్స్లో ఉందన్నమాట.
ఓకే
ఇవన్నీ చాలా లైట్ వెయిట్లో హెవీ లుక్లో కనిపిస్తుంది.
ఓకే, ఇదండి చూడండి. అండ్ చాలా
అంటే ఈ ఓవరాల్గా ఈ కపుల్ రింగ్స్ అనేది నార్మల్గా బిలో టెన్ గ్రామ్స్లో పేర్ అనేది వచ్చేస్తుంది అనమాట. టెన్ గ్రామ్స్ అనేది చాలా రీజనబుల్ అన్నట్టు వెయిట్ ప్రకారంగా చూసుకుంటే.
అవును,
అండ్ ఈ నెక్స్ట్ పేర్ వచ్చేసి కూడా మీకు అరౌండ్ ఇది సెవెన్ గ్రామ్స్లో ఉంది పేర్ వచ్చేసి.
Wow, seven grams
yeah,
థిక్గా కూడా ఉంది సరే కదా, అదే సాలిడ్ ఉంది, చాలా బాగుంది.
సాలిడ్గా ఉంటుంది అనమాట. లైట్ వెయిట్ హెవీ లుక్ అన్నట్టు.
ఓకే
అండ్ ఇప్పుడు come to ladies eighteen carats rings.
Okay, స్టోన్ వర్క్స్తో పాటు.
ఇవి వచ్చేసి మీకు యా స్టోన్ సిస్టంలో ఉంటాయి. ఇవి వచ్చేసి అరౌండ్ టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్లో ఉంటాయి అన్నమాట.
ఓకే, అంత తక్కువ వెయిట్లో ఎంత మంచి designs, మంచిగా డిజైన్స్ వచ్చాయి.
Yeah, below five grams అన్నట్టు. యా, లేడీస్వి కాబట్టి చాలా లైట్ వెయిట్లో ఉంటాయి అన్నమాట. లైట్ వెయిట్లో హెవీ లుక్ అన్నట్టు ఉంటాయి.
ఓకే
ఎయిటీన్ క్యారెట్స్ రింగ్స్ ఇవన్నీ.
ఓకే
సో ఇప్పుడు ఇది చూసుకున్నట్టయితే మీకు ఇది around three point eight grams ఉందన్నమాట, లైక్ ఫోర్ గ్రామ్స్ అన్నట్టు.
ఓకే
సో ఇక్కడ రూబీ కానీ ఇక్కడ సీజెడ్ కాంబినేషన్ కానీ చాలా ఎలివేట్ అవుతుంది అనమాట.
అవును.
ఇది around three point eight three four net weight ఉందన్నమాట
ఓకే, ఇదైతే చాలా బాగుంది. చూసారు కదా, pink pink stone, pink rubies and stones కూడా వచ్చాయి, వైట్ స్టోన్స్.
ruby.
చాలా ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ నాకైతే ఎక్కువ నచ్చింది ఇది అన్నిటికంటే.
సో నెక్స్ట్ one చూసుకుంటే మీకు గ్రీన్ ఎమరాల్డ్ కాంబినేషన్లో రింగ్ వచ్చింది సీజెడ్.
And ఓకే
ఇది కూడా మీకు అరౌండ్ త్రీ పాయింట్ త్రీ గ్రామ్స్లో ఉందన్నమాట ఈ రింగ్ వచ్చేసి.
ఓకే and
so ఇప్పుడు జెంట్స్ రింగ్స్ గాను మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు గణపతి కానీ, బాలాజీ కానీ, లేదంటే ఇట్లా అదే.
wow, అవును, వెంకటేశ్వర స్వామివి అన్నీ ఉన్నాయి.
సో ఇక్కడ చూసేది మీకు గణపతి వచ్చిందనమాట ఈ రింగ్లో ఇక్కడ చూసినట్టయితే.
వావ్, చూడండి.
సో ఇది మీకు అరౌండ్ సెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో ఉందన్నమాట. ఈ లైట్ వెయిట్ హెవీ లుక్ సాలిడ్లో వచ్చేస్తుంది. సో ఇది అరౌండ్ మీకు సెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సీజెడ్ కాంబినేషన్లో బాలాజీ రింగ్ అనమాట ఇది.
బాగుంది.
సో దీని వెయిట్ వచ్చేసి లెవెన్ గ్రామ్స్లో ఉందన్నమాట.
ఓకే,
అండ్ బాలాజీ రింగ్స్లోనే ఇంకోటి సంథింగ్ డిఫరెంట్ అన్నట్టు, ఇది స్టోన్ వర్క్స్ కాకుండా అనమాట.
ఇది స్టోన్ వర్క్స్ కాకుండా ఇది చాలా బాగుంది.
సో ఇది అరౌండ్ వచ్చేసి సెవెన్ పాయింట్ సిక్స్ three zero ఉంది.
చూడండి, ఫేస్ కూడా ఉన్నది ఫుల్ గా, నామం కూడా ఫుల్ కనిపిస్తుంది. నిజంగా ఇదైతే ఎక్సలెంట్ ఉంది అన్నిటికంటే. చూడండి, స్టోన్ వర్క్స్ కంట ఇది చాలా డామినేటింగ్ గా ఉంది.
యా
ఓకే, నైస్ కలెక్షన్స్ అండి.
yeah thank you ma'am. So ఇలాంటి కలెక్షన్స్ మీరు మరిన్ని చూడాలనుకుంటే మా పేజెస్ కూడా ఉన్నాయి, మీరు దాంట్లో కూడా చూడొచ్చు అనమాట.
ఓకే.